ఈరోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలోని బీసీ వసతి గృహాన్ని సందర్శించడం జ- జరిగింది. అయితే ఇక్కడ ప్రధాన సమస్య ఈరోజు మనం చూసుకుంటే, గత కొన్ని సంవత్సరాల నుండి ఇక్కడ అద్దె భవనంలో ఈ హాస్టల్ అనేది నడిపించడం జరుగుతుంది. దీని ద్వారా విద్యార్థులు అనేకమైన సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈరోజు ప్రతిరోజు కాలేజీకి వెళ్ళాలన్నా కానీ, మళ్ళీ కాలేజీ నుండి హాస్టల్కి రావాలన్నా కానీ తీవ్ర ఇబ్బందులను విద్యార్థులు ఎదుర్కోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజున హాస్టల్లో ఇంత చలి తీవ్రత ఇంత అధికంగా ఉన్నప్పటికీ కూడా విద్యార్థులకు చన్నీళ్ళ స్నాన బాధలు తప్పడం లేదు. ఇక్కడ వెంటనే హాస్టల్స్లో గ్రీజర్లను ఏర్పాటు చేసి వేడి నీళ్లు స్నానానికి విద్యార్థులకు అందించాలని చెప్పేసి ఎన్ఎస్ఎఫ్ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజున విద్యార్థులకు ఏదైతే ఉందో ఇంత చలిలో కూడా చలిలో వణుకుతూ పడుకోవాల్సిన పరిస్థితి ఉంది. గవర్నమెంట్ ఏదైతే ఉందో ఈ రోజు కూడా దుప్పట్లను పంపిణీ చేయడంలో విఫలమైందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. వెంటనే ఇక్కడ బీసీ హాస్టల్ విద్యార్థులు ఏదైతే ఉన్నారో వాళ్ళ ప్రధాన సమస్య అయినటువంటి అద్దె భవనాన్ని వెంటనే పర్మనెంట్ బిల్డింగ్ని మంచిర్యాలు, అది కూడా కాలేజీకి దగ్గరలో ఏర్పాటు చేయాలి. దాంతో పాటుగా చన్నీళ్ళ బాధలు పోయే విధంగా గ్రీజర్లను ఏర్పాటు చేసి వేడి నీళ్ళు అందించాలి. దాంతోపాటుగా ఫుడ్ కూడా నాణ్యంగా అందిస్తూ దుప్పట్లను వెంటనే పంపిణీ చేయాలని చెప్పేసి ఎన్ఎస్ఎఫ్ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రానున్న రోజుల్లో విద్యార్థులతో కలిసి ఉద్యమాలు చేపడతామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.